Hi friends, నేను మీ సాయి పాలకొండ. మన పాలకొండలో బెస్ట్ హెల్తీ ఫుడ్స్ దొరుకుతున్నాయని మీకు తెలుసా? తెలియకపోతే వెంటనే వీడియో అయితే లైక్ చేసుకోండి, చివరి దాకా అయితే చూసేయండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ప్రోటీన్ ఫుడ్స్ అవైలబుల్లో ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఎగ్స్ కానీ, కిస్మిస్, బాదం, అలానే బీట్రూట్, క్యారెట్, అలానే మొలకెత్తే గింజలు ఏవైనా అవైలబుల్గా ఉన్నాయండి. అలానే రాగి అంబలి, సలాడ్స్ కూడా ఉంటాయి. ఎనీ ఐటమ్ 10 రూపాయలు అని చెప్తున్నారు. మనం వనం జంక్షన్లో రిలయన్స్ స్మార్ట్ పాయింట్ పక్కన అయితే వీళ్ళ షాప్ అయితే శ్రీ హెల్దీ ఫుడ్ సెంటర్. నేనైతే ఒక గ్లాస్ అంబలి అయితే తాగానండి, చాలా బాగుంది, చాలా ఎనర్జీ కూడా. అలానే మీరు కూడా ఎప్పుడైనా వచ్చి టేస్ట్ ఉంటే మన పాలకొండ వాళ్ళ కింద అయితే కామెంట్ చేయండి, మన వీడియోని లైక్ చేసుకోండి. వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ ప్రోటీన్ ఫుడ్ అయితే మంచిగా అవైలబుల్ అవుతుంది. ఓన్లీ 6 to 10 AM వరకే ఉంటుందండి. అలానే ఈవినింగ్ టైము వీళ్ళ చాట్ అండ్ పానీపూరి కూడా అవైలబుల్గా ఉందని చెప్తున్నారు చిరంజీవి గారు. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు చాలా మంది వచ్చి అయితే టేస్ట్ చేస్తారని చెప్తున్నారు, చాలా బాగుంటుంది అంటున్నారు. అలానే క్యాటరింగ్ సదుపాయం కూడా కలదు అంటున్నారు. మీ వివాహ శుభకార్యాలు కూడా క్యాటరింగ్ ఇస్తామంటున్నారు. మీకు అనుకుంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకో. సో మరెందుకు లేటు, మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అడిగాను చేసుకున్నారు, మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye thank.